ఏమాయ్, పనులల్లో ఎనగారంతా చేసినావు పనగారు, ఇయ్యాల అయితే తోముడు. ఆడ మక్కలు కుక్కలు బుక్తున్నాయి, నక్కలు బుక్తున్నాయి, పోవాలన్నా సోయలేదా?
పోతగాని చాయ్ అయితే పెట్టు.
గింత మబ్బు ఎందుకు మనిషికి?
నువ్వు తొందరగా లేచినట్టుగా నన్ను అనబడితే.
ఎప్పుడు చాయే చాయే చాయే. ఇప్పుడు చాయ్ తాగకపోతే ఏమన్నా అవుతుందా?
అయితే కానీ పో, పో, పో. జల్ది పెట్టు, జల్ది పెట్టు, చాయ్ పెట్టు. బాకిట్లా నీళ్ళు అన్నదేలే, మొఖం ఎట్లా కడుక్కుంటారే? ఆ బోలు దోమలు నీళ్ళ కడుక్కోని ఏంది? ఆ బోలు దోమలు నీళ్ళ కడుక్కోని ఏంది? అయిందా చాయ్? ముఖం కడుగుడు అయింది. దా పోసుకరా.
నీకు అక్కడ పోసుకొచ్చి ఇస్తారా? ఇంట్లోకి వచ్చి తాగు. ఎమ్మెల్యే అయిపోయినావు మొత్తం.
నువ్వు దొరసారి అయితే నేను దొరని అన్నట్టేనే.
ఏవాటు?
మరిగిందా ఇంతకు?
మరిగిందో మరిగిందో, వాడు మరగబెట్టి పోసిండా రాత్రి? ఇటు తింటాడు కదా.
చక్కెర బాగా వేసినావు, ఏనా ఫ్యాక్టరీ ఉంది ఏంది మన ఇంట్లో? ఇగో గిలాస్ పట్టుకోపో, మత్తుగా పోసినావు కానీ.
ఓ నడు. ఏమయ్యవ్వ, తెల్లారిందా? చాయ్ తాగి అప్పుడు అనగా పోయినావు, ఇప్పుడు వచ్చినావు. పూర తిరిగినావు ఊరంతా.
అనే, నువ్వు ఇంట్లో కూర్చుండి ఇవన్నీ అంటావు. మొన్న నీకు తెలియదా?
ఓసారి ఊకో. బంగారం ఎప్పుడో అనగా కొంటాను పండుగ అవతల. వడ్లమ్మి కూడా 15 రోజులు అవుతుంది. ఇంకెప్పుడు నువ్వు కొనేది?
అరే, నీకు తెలియదా? వడ్లన్నీ ఆగులవాయే, ఆనదేవుడు ఎత్తుకపోయే, సెర్లవాయే, అత్తారింటి మీ ఇంటికి పోదామంటే పోతివి, అడ్లన్నీ ఆగమాయే. అడ్లే వాయే, మడ్లే మిగిలే. గోన్ని అడ్లయితే పోతిమి, ఆడ అమ్ముకొని అత్తిమి. కొంటతి.
ప్రతి సంవత్సరం ఇదే ముచ్చట చెప్తున్నావు. ఈ సంవత్సరం అంటే వడ్లు కొట్టుకపోయినాయి. పోయిన సంవత్సరం ఏమైంది?
పోయిన సంవత్సరం అంటే ఈ సంవత్సరం కొంటా అనుకుంటే అట్లా ఆనదేవుడు ఇట్లా చేసే. ఏం చేయాలి చెప్పు?
ఇక నువ్వు కొన్నట్టే నేను వేసుకున్నట్టే కానీ బంగారం.
ఛీ, అవ్వ, ఇంటికి వస్తే మనసున మాట నీ అడిగత్త తీ మరి. రేట్ ఎంత ఉందో. పోతా, పోతున్నా, పోయి అడిగత్తా.
కొన్నట్టే కనబడుతుంది పో నీ ముఖం.
అప్పుడప్పుడు కొంచెం నవ్వొచ్చుగా.
Current bill.
అయ్యో, కరెంటు బిల్ అప్పుడే వచ్చిందా? అటు ఇటు అనే వరకు నెల అవుతుంది, బిల్ వత్తనే ఉంది. ఏమే, అడిగచ్చినావు బంగారం ధర?
అడిగి వచ్చినా కానీ బాగా పిర ఉంది కానీ.
బాగా అంటే గింతనా గింతనా? ధర తెలియదా?
బంగారం గింతే ఉంది కానీ ధర బాగా గింత పెద్దగా ఉంది.
బాగా అంటే ఎంత?
1,50,000 అట తులానికి.
ఇక నువ్వు కొన్నట్టే, ఇక నువ్వు కొన్నట్టే.
అలాగే కానీ మళ్ళా పసలకు కొంటది.
పసళ్ళ మీద పసళ్ళు, పసళ్ళ మీద పసళ్ళు పోతూనే ఉన్నా, నేను ముసల్దాన్ని అయితేనే ఉన్నా. నువ్వు బంగారం కొనేది ఎప్పుడు, నేను సింగారించుకునేది ఎప్పుడు?
పసళ్ళ విన పసలు పోతేంది, పెసళ్ళు ఉన్నాయి, అది వండుకుని తినచ్చు, ఏముంది?
ఓ నీ దుంపదేగా, ఓ నీ దుంపదేగా. ఇగో కరెంట్ బిల్లు 220 రూపాయలు వచ్చింది. పట్టు. ఏం చూస్తున్నావు ముంగిస ముఖం వేసుకొని? ఇంక 20 రూపాయలు కలిపి 220 కట్టిరాపు.
ఆ? ఆ? ఇప్పుడు 20 రూపాయలు నేను ఏడుకోవాలి? నేనేమన్నా పాయింట్ ఉందా, జేబు ఉందా ఇంట్లో పెట్టుకొని తిరగటానికి? బొడ్లే సంచులు ఆడదాన్ని ఏమన్నా బొడ్లే సంచులు ఉండటానికి? 20 రూపాయలకు నేను ఏడుకోవాలి?
అందుకే అంటారు, మొగోడని బొలకలక పెడితే తెల్లల కలను చూసి అల్లెల కల పడ్డాడట.
అవి తెల్లగున్నాయని పడ్డా, అట్టిగా వల్లే.
మాటలు ఆపు, కట్టిరాపు. ఏమన్నా చెయ్యి, ఎక్కనన్నావు. నేను ఈ 200 200 జమ చేసుకొని నిన్న బంగారం కొనుక్కుంటా అనుకున్నా.
అబ్బో.
బద్మాష్ మొక్కపోడా. ఈ ఇంత 200 కూడా నీ దింపుడు గల్లాలు, నీ దినాలు అవుతున్నాయి.
ఓ, హజారు ఎత్తే కొన్ని ఆ బజార్ వార వస్తే ఓలా తాగలేక అట్నే నడిచిపోతుర్రు.
ఈ ఇంత 200 కూడా గతిలేవు కదా, ఈ చేస్తేనే ఆయన వచ్చినాయి.
ఇప్పుడు పోనా? ఇప్పుడు పోనా? కొద్ది ఎందుకే, కొద్ది ప్రేమతో మాట్లాడితే అయితే సీదరించుకుంటే ఊకే ముక్కు విన్నే ఉంది కోపం.
ఉన్న వరవే పోతే సీదర తగ్గలే.
ఓ, అట్లనా? దుందుమ్మకాయ ఏమన్నా కొద్దిగా పెట్టుకుంటే అదే కలిసి ఇక తగ్గుద్ది.
వంకర మాటలకేం తక్కువ లేవు అనుకో.
ఏమో, ఇదేమో
సాట తీసి సంపితే మళ్ళీ బజార్లో పడతావు.
మలేశావన్నా, ఎటు పోతున్నావే?
కరెంట్ బిల్లు కట్టరని పోతున్నారా?
ఏ పాటొచ్చే?
ఇంట్లోనో 220 వచ్చింది. అదో నా భార్య 200 ఇచ్చిందిరా అంటే.
మరి ఇంక 20 ఎటువా?
అబ్బో తమ్మి, మంచిగా కలిసినవురా. దేవుడు ఎదురుగా తోలిండి నిన్ను. ఒక 20 రూపాయలు ఇవ్వాలా?
ఆ?
ఏంద్రో గొడ్డోళ్ళనే గో గో అని పడితివి, గోడకు నెర్తివి.
గతిలేని అమ్మకు మతిలేని మొగ దొరికినట్టు నువ్వు నాకు భలే దొరికినావన్నా.
ఏమైందిరా, నీకేమైంది?
నా ఇంట నా పెళ్ళాం కొట్టి నేను బాధపడి ఈడ నిలబడి నేను చూస్తా ఉంటే నువ్వు నన్ను వచ్చి పైసలు అడగబడితివి.
ఊరి ఊరి ఊరి, నీది కూడా అంతేనారా?
ఒకటే బాపతి.
అబ్బా, యామి టైమింగ్ రా సచ్చినాడా.
కంపెనీ సేమే.
సేమ్ కంపెనీ.
ఓకే, సరే, పోతున్నా, కట్టేత్తా.
ఓ అన్న, ఆగరా అన్న, ఓ ఉరుకుతాను, ఓ ఉరుకుతాను.
ఎందుకురా?
నా మాట విను, ఒక్క రోజు ఆగు.
ఆ, ఎందుకు?
పైసలు పట్టుకొని ఉరకబడితివి, ఒక్క రోజు ఆగితే రేపటికెళ్ళి జీరో కరెంట్ వస్తుంది.
హే ఊక, హే ఊక.
పుస పుస పైసలు పట్టుకోబడితివి, ఉరకబడితివి, ఉరకబడితివి, కట్టిన తర్వాత రేపు జీరో కరెంట్ వస్తుంది. వదిన నిన్ను తిట్టదా?
రేపే వస్తుందారా?
రేపే వస్తుంది.
నిజం చెప్తున్నావు?
అరే నిజంగా నన్ను నువ్వు చూస్తలేవా?
నేను చూస్తలేను కానీ.
అందుకే నేను ఒక మాట చెప్తాను. ఈ 200 ఉన్నాయి కదా, తాళల పోదాం, తాళల పోదాం, చల్లటి కళ్ళు తాగుదాం. ఆడి పోయి నీ బాధ నా చెప్పు, నా బాధ నీకు చెప్తా.
Knowledge is divine.
ఇదేదో ముచ్చట మంచిగా ఉంది కానీ మరి ఇంటికాడ కరెంట్ బిల్లు కట్టి రాకపోతే నా పెన్నం కట్టనుకొని ఈ పని వాళ్ళ చంపుద్ది.
ఏ ఏదో ఒకటి చెప్తా తీయరా అది వదినకి.
అంటే?
అంతే అంటావా? అంతే అంటావా?
ఆ, నువ్వు చెప్తే వదిన వినదానే?
ఏ ఇంటది కానీ.
మరి?
సరే, మరి మంచిగా ఉంటుందా రా కళ్ళు?
ఎంత తాగితే అంత బలం అన్నమాట.
చల్లటి కళ్ళు మస్తు ఉంటది.
నాకు గదే భయం అవుతుందిరా, ఇంటికైనాక ఏమంటదేమో అని.
ఏ వదినకి ఏదో ఒకటి చెప్తే, నువ్వు చెప్తే వినదా వదినే? ఇంటది కదా, దా, ఏం కాదు పోదాం.
మాపైతే అయిద్దిగా.
మాపైద్ది అన్న, ఒక్క రోజు ఆగు, మాపైపోతుంది అంతే. రేపు మొత్తం జీరో కరెంట్ వస్తుంది నీకు, సరేనా? పా, పోదాం పా.
కరెంట్ బిల్ అమ్మా.
కరెంట్ బిల్ ఎంత వచ్చింది మళ్ళా?
పోయిన నెలది ఈ నెలది వచ్చింది. పోయిన నెల కట్టలేరు మీరు.
220 కట్టినాం కదా సార్.
కట్టలేరమ్మా మీరు.
అయ్యో రామ, మా ఆయన కట్టొచ్చిండు.
మరి రాలేడు మా దగ్గరికి, ఒకసారి అడగండి.
ఓ దేవుడా.
అరే రామా, బొంగళాలు అయిపోయింది, బాటలు తీసుకున్నాం. తాగుతావా తాగాలరా? ఏయ్, తాగుతావా తాగాలరా?
నాకు
అరే తమ్మా, మడ్డి తాగితే నీకు ముద్దికి బలం రా, తాగురా. ముద్ది తాగితే నీకు ముద్దికి బలం రా, తాగురా.
ఏమో కానీ బుడుబుడు అంటది లోపల. అన్నా.
ఏ వాదం బారా. అరే, నా పేరు మొదలే అది.
అన్నా.
నన్ను ఇవతల కుక్కకు బొంతేసినట్టు నాకు బొంతేస్తుంది రా, ఇవతలనే అంటారా నేను.
నన్ను పందిర బోరిచ్చాడు, బోరి.
అరే నువ్వు రాకరా, నేను పోతానా.
ఆగన్నా,
నేను పోతాను రా, నా పేరు తిడుతుంది. రారా మరి, రారా.
ఏంటో అన్న?
రా, ఈయనే ఉన్నారా?
అన్న.
ఆ, రా. రా.
ఇదే.
ఇదే మీటరా? కరెంట్ బిల్ కట్టలేదా?
కట్టలేరు సార్, 3 నెలలు అవుతుంది.
ఉన్నారా అమ్మా?
ఆ సార్, ఎవరు?
ఏందమ్మా, గీ కరెంట్ బిల్ కట్టరా? ఎన్ని రోజుల నుంచి పెండింగ్ పెడతారు?
అయ్యో, కరెంట్ బిల్ ఎక్కడ సార్? నిన్ననే కట్టొచ్చిండు. ఇదేంది చిట్టి?
కట్టిరా?
కట్టలేరు సార్.
అంత సీరియస్ అయితే ఎలా గురు?
గీ కరెంట్ బిల్ ఇచ్చిన ఏందమ్మా? కరెంట్ బిల్ కట్టిన రిసిప్ట్ ఇవ్వమంటే.
కొంచెం వోల్టేజ్ తగ్గించు.
రిసిప్ట్ మా ఆయన ఎడబెట్టిండు సార్, మరి వచ్చినాక చూసి కట్టరమ్మంట.
సరే సరే, బిల్ అయితే కట్టుర్రి.
కడతాం సార్.
సార్, వీళ్ళు 3 నెలలు ఊరికే ఇక్కడ అందరు కట్టిర్రు, నన్ను ఏమో దింపించుకుంటారు.
ఇది ఎక్కడ గోస పాడైంది?
కాదమ్మా, 3 నెలలు అవుతుందట. గా 3 నెలల బిల్లు అన్నా కట్టద్దా?
3 నెలలు అంటారు సార్, అందరికేమో ఫ్రీ బిల్ వస్తుంది. మమ్మల్ని బిల్లు కట్టు బిల్లు కట్టు అని మా ఇంట పడతారేం సార్ మీరు?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అందరికి ఫ్రీ గట్ల కాదమ్మా. గృహజ్యోతి పథకం రానప్పుడు బిల్లు ఉన్నది, అది పెండింగ్ లో ఉన్నది, ఆ బిల్లు కట్టమంటున్నాం మేము. గృహజ్యోతి పథకం రానప్పుడు బిల్లు ఉన్నది, అది పెండింగ్ లో ఉన్నది, ఆ బిల్లు కట్టమంటున్నాం మేము. మీకు ఆల్రెడీ ఫ్రీ కరెంట్ వస్తున్నది, ఇట్లా చేస్తే ఎట్లా అమ్మా?
ఏ సార్ ఒక్కసారి వదిలేరు సార్, మళ్ళీ కడతాం కానీ.
అట్లా కాదు, ఇప్పుడు మీకు ఒకసారి కట్ చేస్తేనే అర్థమవుతుంది.
అయ్యో ఉండనీరు సార్, వచ్చినాక కట్టిరమ్మంట.
ఇంకెన్ని రోజులు ఇట్లా ఉంచమంటావమ్మా?
ఇది ఒక్కసారి వదిలేరు సార్ ఇక. అయ్యో ఒక్కసారి వదిలేరు సార్, కడతాం కానీ.
4 ఏళ్ల క్రితం డ్యూటీలో చేరినప్పుడు విధి నిర్వహణలో నా ప్రాణాలైనా అర్పిస్తానని ప్రమాణం చేశాను సార్.
అయ్యో దండం పెడతా సార్, ఉండని సార్.
బిల్లు కట్టుర్రి. బిల్లు కట్టిన తర్వాత కరెంట్ పెడతాం.
అయ్యో గిట్లయితే ఎట్లా సార్, గింత అన్యాయమా? ఈ నల్లమొఖం ముండకొడుకు ఏడవేండో, ఈ కర్రె ముండకొడుకు. ఆ ఈతకాలు తాగినోడు ఇల్లు కాళ్ళ రాడట, తాటికాలు తాగినోడు తల్లి చచ్చిన రాడట. వీడి నామనారక, వీడిని మొల్లారం తెంప, వీని దింపుడు గల్లం గాను. జంగల్ వాళ్ళు ఇల్లు పాడైంది, వాళ్ళు కరెంటు విక్కొని పోయారు. పాములు ఏడత్తాయో ఏడగ్గిదలగాల ఏడ చావాలి నేను. వీని మొండి మొల్లారం తెంప, వీని దొంగలు పొడవ. వీడు రాని వీడి ఇంటికి వచ్చినాక వీని సంగతి చెప్తా. వీని కర్రె మొల్లారం తెంప. ఓ ముండ కొడుక కట్రా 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 అని మొన్న నుంచి మొత్తుకుంటున్నా, పూరగా విక్కపోయారు వాళ్ళు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎక్కడ వాడి సావాలి? ఈ సావు పాడగా నాకు సావన్నత్తలేదు.
ఏదో ఉన్నట్టుంది కదా. ఏయ్, తిన్నావా?
అరే ఓ ముండ కొడుక మళ్ళా దాగచ్చినావా?
ఏయ్, ఉండకూడదు అంటావు.
ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కంట్రోల్ కాక.
నువ్వెత్తు.
అరే కరెంటు బిల్లు కట్టిరమ్మన్నా నిన్ను. బువ్వేనట బువ్వనా? నీకు బువ్వ కాదు, నేను కుక్కర్లేసి మూత పెడతా ఇట్లకురా, కుక్కర్లేసి మూత పెడతా ఇట్లకురా.
వస్తున్నా. ఏడుంది తర్వాత ఎక్కడికి? ఏది ఏడున్నావు?
తాగోతు ముండ కొడుకుతోనే ఏం చేసుడిగా?
కొంచెం బువ్వే.
అబ్బా సాయిరామ్.
ఏయ్ బువ్వే.
నీ పిచ్చి తలకాయ కొట్ట.
ఏ
కుక్కన్నా మానం రాదే నీకు, నక్కన్నా సిగ్గు రాదే.
బువ్వే, బువ్వే,
తిను, నీకు ఇదేసుడే ఎక్కువ.
బువ్వే. ఏదో పదం ఏదుంది?
ఒర్రకు నోరు మూసుకొని నేను.
లైట్ పట్టే.
లైటా నీ మోకానికి లైటా? కర్రె మొగ పోడా, కరెంట్ వాళ్ళు వచ్చి కరెంట్ కడిగేసిపోయారు పో. బిల్లు కట్టలేదటగా నువ్వు.
కరెంట్ లేదా? కరెంట్
కరెంటు కడిగేసిర్రా వెర్రి మొక్క పోడా.
ఫోన్ లైట్ పట్టు మరి.
ఆ ఏ తొవ్వదారు దొరుకుతలేదా మూతికి చేతుకు? తొవ్వదారు దొరుకుతలేదా మూతికి చేతుకు? కళ్ళు తాగమని కాళ్ళు మంచిగానే పోతాయి కదా.
ఇంకా
తిను తిను, పల్లెం గీడుంది.
ఇలాంటప్పుడే గుండె రాయి
పల్లెం కూడా కనబడుతుంది. అబ్బా, ఏమో పులుపు సిద్ధ తెచ్చిన పులుపు తావదన్నట్టు ఎంత తాగచ్చినా సోకైతే తగ్గుతలేదు ఇంకా. ఆ గది గట్ల తినాలే. నల్లమొక్క పొడ కరెంట్ కట్ చేసుకోకపోతే మందంతా చూసి నవ్వుతారు, 400 కట్టే తెలివి లేదా అని. నా ఇజ్జత్ మానం తీస్తున్నావు కదా.
కరెంట్ బిల్లు కాదు, కట్టి వచ్చిన.
ఏడ కట్టినావు?
వచ్చిన.
అబ్బా, గంజం కొంచెం అంతా గుండు వాళ్ళు ఒక దెబ్బకే. తిను. ఓ ముండకొడుక, గిది బువ్వ గిది.
తెలియదా ఏంది బువ్వ?
ఆ, తెలుస్తుంది, తెలుస్తేనే గద్దింటున్నావు.
The next day.
రే అవ్వ తెల్లారి పీకిందిగా, రే అవ్వ తెల్లారి పీకిందిగా. కళ్ళు కగ్గలుగా బాగా పొద్దుకి ఏమనిపించలే, అంత తలకాయ పట్టింది. ఇంకా పానం నూకేసి మునుగుతుంది.
తెల్లారిందా? దిగిందా రాత్రి?
అదంతా అప్పుడండి.
ఏ ఉర్రియకపోయే జర.
మళ్ళీ ఒర్రియకంటాడు. చిన్న మెత్తన సిగ్గు శరం ఉందా? మందందరు చూసి నిన్న కరెంటు బిల్లు ఫీజు పీక్కొని పోతే కరెంటు బిల్లు కట్టలేదని. ఇంకా నన్ను కడతావా లేదా?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
కట్టేస్తా దేపో.
ఏడున్నాయందే వాళ్ళే.
నాది కూడా సేమ్ డైలాగ్.
మరి నా దగ్గర ఉన్నాయా?
మానం లేని మక్కితట పొయ్యిలైతే పొటుక్కుమన్నదట. మానం లేని మక్కితట పొయ్యిలైతే పొటుక్కుమన్నదట. ఇగో ఇప్పుడైనా కట్టిరాపో. జర పైలా పెయిలా భయం పెట్టుకొని భద్రంగా పోయి భద్రంగా రా.
సరే.
పొద్దుగా నూకున్నా గానీ ఇప్పుడైతే ఈ తోపు తోపు అయితే బిడ్డ, ఫస్టే చెప్తాను.
అయితే అదే కట్టేస్తా.
నిన్న మందందరు చూస్తే నా పరువు పోయింది ఈడ.
ఏ, అరే, ఆగురా బడా, ఏ, ఆగు.
పోడా అంటున్నావు, నేను ముందుగా వచ్చిన, నేనే ఉంటా.
అరే, జర పొలం కాడికి పోవాలరా, మాకు పొద్దుకి లొల్లి అయింది.
ఆ, మామ అయితే నేను పడుకోవాలి, నాకు తెలియదు.
నీళ్ళు కూడా పీసిన కొడితే. సరే, సరే. మళ్ళా నాయనకే నచ్చినావరా? మొన్న చాలేదా లొల్లి పెట్టిపిచ్చింది? మెల్ల బుర్రకిచ్చి తీసుకుపోయి కళ్ళు తాగిపిచ్చినావు, ఇంటికాడ అంగడి అంగడైంది. కాట కలిసిన ఇంట్లో.
నువ్వు దేనికి వచ్చినావు మరి ఇప్పుడు?
కరెంట్ బిల్లు కట్టడానికి.
మరి నీ దానికి వస్తుంది.
నీది నా సేమేగా.
వదిన రాత్రి కొట్టిందా?
ఏ కొట్టదారా? కళ్ళు తాగినాక.
వదిన కొడితే నా పెళ్ళమైంది, వెనకాల వాతలు పెట్టింది.
కూడా కొడితే కొట్టింది కానీ కొట్టిన కన్నా ప్రేమ ఉంటదిరా, తిట్టిన కన్నా ప్రేమ ఉంటది. సర్దుకో కొత్తగా అను. సార్.
నీలాంటి దరిద్రపు కొట్టు వెధవ నేను ఎక్కడ చూడలేదురా.
ఏందయ్యా మీ లొల్లి? ఏమన్నా సినిమా టికెట్ వచ్చినట్టు లొల్లి పెట్టుకుంటారు? ఈ కరెంట్ బిల్లు కట్టలేను.
Sir, sir.
ఇదిగో తువాలా, ఇదిగో కరెంట్ బిల్లు.
యావురా, వర్రా ప్రజరా. నువ్వు కోతి లెక్క నా వెనక తగిలినవరా. సరే, పొమ్మంటారా?
పోండి. రెగ్యులర్ కట్టరు.
ఈడనే ఉంటా అయ్యా మరి.
ఏ నువ్వు కట్టరా, నువ్వు నా వెనక రా.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
ఏదో మీ అభిమానం.
ఏంది ఇంత లేటు కడుతురు? ఎప్పుడో కట్టాల్సిన బిల్లు.
సార్, లేట్ అయింది సార్.
అట్లా కట్టకూరు ఇంకోసారి.
సార్, వచ్చేసరికి మంచిగా కడతా కానీ వచ్చేసరికి ఆ గుండుగా ఇంట్లో కరెంట్ కట్ చేయరు.
సార్, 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 ఏంటి సార్ అది?
వచ్చేసరికి ఆ గుండుగా ఇంట్లో కరెంట్ కట్ చేయరు.
లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి,
Thank you.